అందరికీ నమస్కారాలు. నా పేరు Nallagondla Siva, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. మరి నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశంలో నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గౌరవ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లిలో ఉండేటువంటి గిరిజనులు సమస్యల పరిష్కారం కొరకు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశంలో మాట్లాడటం జరిగినది. చాలా స్పష్టంగా సోమిరెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన ధర్తీ అబై జనజాతీయ గ్రామీణ ఉత్కర్ష్ అభియాన్ పథకం కింద ఎవరైతే స్థానిక గ్రామాల్లో గిరిజనులు ఐదు వందల కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వ పథకం కింద గిరిజనులకు విద్య, వైద్యం మరియు మౌలిక సదుపాయాలు కాకుండా అదేవిధంగా గిరిజనుల డెవలప్మెంట్ కొరకు ఆ స్కీమ్ అనేది చాలా ఉపయోగపడుతుందని చాలా స్పష్టంగా సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం చాలా సంతోషకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా గిరిజనులు సమస్యల పరిష్కారం కొరకు వాళ్ళ అభివృద్ధి పాటు పడాలని, గిరిజనుల అభివృద్ధిలో ఉండే పోస్టింగ్లో సోమిరెడ్డి గారు చేరడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాను. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఇంకా చాలా నియోజకవర్గంలో మా గిరిజనుల బతుకులు ఇంకా చీకట్లో ఉండే పరిస్థితి నెలకొంది. వాళ్ళ పరిస్థితులను ప్రభుత్వ దృష్టికి ప్రజా ప్రతినిధులు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మరోసా మరోసారి గిరిజనుల సమస్యలను పరిష్కరించడానికి ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళ వెనకాలే గిరిజనులు ఉంటారని, వాళ్లకు సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.